నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్లో వ్యక్తిత్వ వికాసంపై అవగాహన సదస్సు. హాజరైన సినీ నటుడు, ప్రముఖ స్ఫూర్తి వక్త కేవీ ప్రదీప్, ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఈపూరు మండలంలో రోడ్డు ప్రమాదం, ఎదురెదురుగా ఢీకొన్న కార్లు. వినుకొండ పురపాలక సంఘం పరిధిలో ఈ నెల 16న ప్రజా దర్బార్. హాజరు కానున్న ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. నేర్చుకునే మంచిని ఇలా విని అలా వదిలేయడం కాకుండా అర్థం చేసుకొని అమలు చేసేవారే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుతారని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. వినుకొండలోని ఇంటర్ విద్యార్థులకు శనివారం గంగినేని ఫంక్షన్ హాల్లో శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో వ్యక్తిత్వ వికాసం, నాయకత్వ లక్షణాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సినీ నటుడు, ప్రముఖ స్ఫూర్తి వక్త కేవీ ప్రదీప్ ముఖ్య అతిథిగా పాల్గొని విలువలు, వికాసం, నాయకత్వ లక్షణాల గురించి అవగాహన కల్పించారు. మోటివేషనల్ స్పీకర్స్ రావులపల్లి పుల్లారావు, మొలక గోవర్ధనుడు, గజవల్లి వెంకట సుబ్బయ్య అవగాహన కల్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. రావులపల్లి పుల్లారావు రచించిన గెలుద్దాం పద పుస్తకాన్ని ఆవిష్కరించారు. వివిధ కళాశాలల నుంచి 2000 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి వ్యక్తిత్వ వికాసంలో ఆది గురువులు అమ్మా నాన్నలే అన్నారు. సాధారణ రైతు కుటుంబం నుంచి అప్పులు కష్టాలకు ఎదురీది తాను గెలిచిన జీవిత పాఠాలు నేర్పించింది కూడా అదే అని తెలిపారు. 15 రాష్ట్రాల్లో వ్యాపారాలు, 5,000 మంది ఉద్యోగులు ఉన్న జన్మభూమి రుణం తీర్చుకుందామని రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. అక్కడ విద్యార్థుల్లో ఎంతో మంది తనకంటే ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరుకుంటానంటూ విద్యార్థులను ఉత్తేజపరిచారు. అనంతరం ప్రదీప్ విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు.
అందులో ఇంకో ఇంపార్టెంట్ స్కిల్ టైం మేనేజ్మెంట్. మీకు అన్నిటికీ నోటిఫికేషన్స్ వస్తాయి కదా మనకి. రాత్రి 12కి మనలో ప్రతి ఒక్కళ్ళకి రాత్రి 12కి ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీ your account is credited with 86,400 అని వస్తుంది. 86,400. ఏంట్రా ఇదని ఆలోచిస్తే భగవంతుడు ప్రతిరోజు మనకి 86,000 నా జీవితంలోంచి 2 నిమిషాలు దొంగలించావు అన్నాడు. That is the importance of time. That is the importance of time. Bhartrihari చెప్తాడు, క్షణమే కదా అని వేస్ట్ చేయకూడదు. And you are the prime valuable. ప్రతి సెకండ్ జీవితంలో ఇంతకంటే మంచి టైం తిరిగి రాదు. మీకున్నంత ఆలోచన, మీకున్నంత జ్ఞాపక శక్తి, మీకున్నంత కాన్సన్ట్రేషన్ మా ఏజ్లో చదువుకున్న నాలెడ్జే మనకు పెట్టుబడి. So attitude, skill and the knowledge. Set your mind, set your goal, set your target, go with your initiation. ఇట్లాంటివన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు. Yes or no? Yes or no? అంతే. ఇది మనం నేర్చుకోవాలి. Then the next one communication. మనం మాట్లాడుకున్నాం. కంపాటబిలిటీ. మన చార్జర్ C+ charger అయితే ఫోన్ కూడా C+ charger fitting అవ్వాలా? రెండు వేరు వేరు ఉంటే ఛార్జ్ అవుతుందా? మనం కూడా అంతే, పరిస్థితులతోటి అడ్జస్ట్ అవ్వాలి, అవతల వ్యక్తితోటి అడ్జస్ట్ అవ్వాలి, మారుతున్న కాలంతో అడ్జస్ట్ అవ్వాలి, తల్లిదండ్రులు మూడు బాగాలేకపోతే అడ్జస్ట్ అవ్వాలి, తల్లిదండ్రులు మూడు ఎంతసేపు అయినా కూర్చోండి, పొద్దున 20 మినిట్స్, మధ్యాహ్నం 20 మినిట్స్, సాయంత్రం 20 మినిట్స్ అని ఇన్ టైం అవుట్ టైం పెట్టుకోండి. 20 మినిట్స్ అవ్వగానే మీ బ్రెయిన్ చెప్పేయాలి, 10 more minutes to go, 9 to go, 8 to go, 7 to go, 6 5 4 3 2 1 ఆపేయాలి. మీ మైండ్లో ఉంటుంది. Then decided notion. మనం ముందే తెలిసిపోతుంది, నాకు మ్యాథ్స్ రాదు, నేను ఇంతే, నా బతికింతే, అదేంటో తెలీదు, నేను చూసినప్పుడే ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతుంది, అదే అమ్మ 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 సన్నగా ఉన్నా లావుగా ఉన్నా ఎలా కాకుండా. సో మనం కూడా అంతే, పరీక్షలో తెలిసింది, ఫైనల్గా ఇంకా బ్యాక్ చేస్తే భూమి ఎంత ఉంది. నచ్చిందా? చప్పట్లు కొట్టడే. నా ప్రశ్న ఏంటంటే, 740 కోట్ల మంది ఉన్న భూమి నమః. ఇదే మంత్రం, ఇంకేం లేదు. ఎవరితో అయినా ఏమొచ్చినా it's okay, Zoom back, దూరం ఉండు, 2 నిమిషాలు ప్రాబ్లం, దూరం ఆలోచి లైక్ చేసి పక్కవాడు పోస్ట్ పెడితే దాన్ని మనం షేర్ చేసి, పక్కవాడు ఛానల్ పెడితే గంట కొట్టి దాన్ని సబ్స్క్రైబ్ చేసి, ఇది కాదు మనం చేయాల్సింది. You need to chase your dreams. నీ డ్రీమ్ ఏముంది, నీ గోల్ ఏముంది, నీ అంబిషన్ ఏముంది, నీ కళ ఏంటి, దాన్ని పట్టుకుని మనం ముందుకెళ్ళాలి. Your brain is a powerful mind. So you can have a Vinukondaలో కేవలం ఈ ఫౌండేషన్ వారు మన ఆంజనేయ సార్ వాళ్ళు అనుకోబట్టే మనం ఇక్కడ ఇలా జరిగింది. అలాగే ఆంజనేయ సార్లా మీరు లీడర్స్ అవ్వచ్చు, సమాజానికి పనికొచ్చే పనులు చేయొచ్చు, మీ టీచర్ లాగా మార్గదర్శకులు అవ్వచ్చు, మీ తల్లిదండ్రులాగా పిల్లల కోసం బతికే కొవ్వొత్తులు అవ్వచ్చు. అవ్వాలి అంటే మీరు మనసులో అవ్వగలను అని నమ్మాలి. నమ్మకమే మన పెట్టుబడి. Thank you very much for inviting me.
65 ఏళ్ళుగా ప్రత్యర్థులు మారారు, కానీ ప్రజల గుండెల్లో ఒక నాయకుడు ఉన్నాడు, శ్రీ గోనుగుంట్ల వెంకట శివ సీతారామ ఆంజనేయులు గారు. గట్టిగా క్లాప్స్ ఒకసారి. ఎవరయ్యా మీకు ఓటు హక్కుందా? నాయకులందరూ ఏం చూస్తారు? ఓట్లు వేస్తే చాలు, వాళ్ళకి ఏదైనా మంచి పని చేస్తారు. గుండెల్లో ఉంది.
ప్రదీప్ గారు లాగా బెస్ట్ మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ఆయనకు అపారమైన అనుభవం ఉంది. ఆయన మంచి మోటివేటరు. సో ఆయన ఎన్నో వేల మందికి, లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఆయనకు అనుభవం ఉంది. నాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అనుభవం లేదు. నేను I want to share my experiences. అంటే ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తిగా జన్మభూమి స్ఫూర్తితో, నేను జన్మభూమి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాను. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మన ప్రాంతంలో సేవ చేయాలని ఒకే ఒక లక్ష్యంతో 15 రాష్ట్రాల్లో నాకు బిజినెస్ ఉంది. 5,000 మంది కంపెనీలో ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికంటే ముందు ముందు నా జన్మభూమి రుణం తీర్చుకుందామని ఈరోజు ఈ గడ్డ మీద ఉన్నాను, మీకోసం ఉన్నానని నేను గుర్తు చేస్తున్నా. దానిలో నా చిన్న చిన్న అనుభవాలు, నా యొక్క చిన్న చిన్న అనుభవాలు, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పడానికి మాత్రమే ఈరోజు వచ్చాను. ప్రత్యేకంగా ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీ అందరినీ అభినందించడం కోసం, మిమ్మల్ని ఇక్కడికి రప్పించిన మీ ప్రిన్సిపల్స్కి, మీ డైరెక్టర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు చెప్పడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాని గురించి ఈరోజు నేను ప్రత్యేకంగా రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరి వచ్చాను. ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది మీ అందరినీ కలుసుకోవడం. మీలో నుండి మాకంటే గొప్ప వాళ్ళని తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యమని మీకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా అవుతారు, ఎందుకంటే మీలో నాకంటే ఎక్కువ తెలియగల వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంతవరకు గ్యారంటీ చెప్పగలను. అలాగే మా నాన్న చిన్న రైతు, ఓ చిన్న రైతు కుటుంబం నుండి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్తా. అప్పుల్లో చదువుకున్నా, కష్టాల్లో చదువుకున్నా, అది నాకు స్వీట్ మెమరీస్. నా కొడుకు మాత్రం అదృష్టం లేదు. నాకే పేదరికంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుండి వచ్చి, మా నాన్నకి ఎక్కువ ఆస్తి లేదు, ఒక చిన్న రైతు, 4 ఎకరాల రైతు మా నాన్న. కానీ మా నాన్నకి మా అమ్మకి నేనంటే చాలా చాలా ప్రేమ. లేక లేక పుట్టామో తెలియదు, లేక లేక పుట్టినందుకో తెలియదు, ఒక్కగాని ఒక కొడుకునైనా తెలియదు, అపార గారాబంగా నన్ను పెంచాడు, ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచాడు మా నాన్న. అలాగే మా అమ్మ ఎప్పుడన్నా కొట్టినా కానీ చక్కగా ప్రతి విషయం నాకు కొట్టి మరి అప్పుడప్పుడు నేర్పేది మా అమ్మ. నాకు ఆది గురువు మా అమ్మ. అందుకోసమే ఈరోజు మీ యొక్క వ్యక్తిత్వ వికాసం కోసం, మీలో గొప్ప నాయకులు తయారు చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు 10th క్లాస్లో హై ఫస్ట్ క్లాస్ వచ్చింది, మోర్ దాన్ 80% వచ్చింది. నాకంటే ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అవునా కాదా చెప్పండి? కాబట్టి అన్ని విధాల మీ చదువుకి కొన్ని విలువలు జోడించుకుంటే, మీ చదువుకి కొన్ని ఉన్నత ఆశయాలు జోడించుకుంటే, మీకున్న లక్షణాలకి కొంచెం మంచి గుణాలని, సత్ప్రవర్తన మీరు యాడ్ చేసుకుంటే, ఈరోజు ప్రదీప్ గారు చెప్పిన విషయాన్ని మీరు జీవితంలో అమలు చేస్తే, ఈ రోజు నుండి అమలు చేస్తే మీకు లైఫ్లో తిరుగులేదు, ఎదురులేదు. మీరు నంబర్ ఆఫ్ విజయాలు అంచెలంచెలుగా విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్తారని మీకు నేను గుర్తు చేస్తున్నా. ఇటుని అటు వదిలేసేవాడిని ఎవ్వరు ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడు. అవునా కాదా? ఇక్కడ విన్నయి ప్రదీప్ గారు చెప్పినాయి, మన పుల్లారావు గారు చెప్పినాయి, టీచర్ గారు చెప్పినాయి మీరు విని ఆచరిస్తే ఏమవుతుంది? అద్భుత విజయాలు మీ సొంతం అవుతాయి. ఎంతమంది జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలి, నేను ఉన్న శిఖరాలకు వెళ్ళాలి అని గొప్ప ఆశయాలు ఉన్నవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి.
వినుకొండ పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డులో గల కాశీనాయన ఆశ్రమం నందు 29వ ఆరాధన మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో మార్గశిర శుద్ధ చతుర్దశి పౌర్ణమి గడియలలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆశ్రమంలో కాశీనాయనకు ప్రత్యేక పూజలు, మహిళా భక్తులచే సత్సంగ పారాయణ భజన, ఆవరణలో నిత్య అన్నదానంలో 24 గంటల పాటు 108 వంటకాలతో వేల మందికి అన్న సంతర్పణ నిర్వహించారు. ఈపూరు మండలంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈపూరు కూచినపల్లి మధ్య ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీకొన్నాయి. ప్రమాదంలో రెండు కార్లోని వారికి గాయాలు కాగా ఓ బాలిక పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఈపూరు ఎస్ఐ ప్రమాద స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వినుకొండ మండలం విఠంరాజుపల్లి వద్ద కరెంట్ స్తంభంపై నుంచి పడి యువకుడికి గాయాలయ్యాయి. విఠంరాజుపల్లి గ్రామంలో విద్యుత్ మరమ్మతులు చేయడానికి కరెంటు స్తంభం ఎక్కిన ప్రైవేట్ లైన్ మెకానిక్ విద్యుత్ షాక్ తగిలి గాయాలయ్యాయి. గాయపడిన యువకుడిని చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో ఎల్సీ తీసుకునే విషయంలో షిఫ్ట్ ఆపరేటర్ నిర్లక్ష్యం జరిగిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
వినుకొండ పురపాలక సంఘం పరిధిలో ప్రజా సమస్యలపై ప్రభుత్వ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆధ్వర్యంలో ఈ నెల 16న ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. వినుకొండ పురపాలక సంఘ కార్యాలయం నందు నిర్వహించే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను తెలపాలని పేర్కొన్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.